ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఐదో వచనము. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిల్చుండునో, నేను ఎవని యందు నిల్చుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఈ ఉదయకాల సమయంలోని నూనె లేని దీపానికి వెలుగు లేదండి. నీరు లేని బావి బావి దాహాన్ని తీర్చలేదు. ప్రార్థన లేని జీవితానికి ఫలం లేదు. ఆరాధన లేని జీవితానికి ఆదరణ లేదు. విశ్వాసం లేని జీవితానికి విజయం లేదు. విధేయత లేని జీవితానికి విలువ లేదు. ప్రభు లేని జీవితానికి పరలోకము లేదు. అంతేనండి. ఈ లోకంలోని నూనె లేకపోతే దీపం వెలగదు, నీరు లేకపోతే ఆ బావికి విలువ ఉండదు, ప్రార్థన లేకపోతే మన ఫలం పొందలేము, ఆరాధన లేకపోతే మనకు ఆదరణ కలగదు, విశ్వాసం లేకపోతే మనకు విజయం ఉండదు, విధేయత లేకపోతే జీవితానికి విలువ ఉండదు. అలాగే ప్రభు లేకపోతే, నిజమేనండి, మన ప్రభు లేకపోతే మనం బ్రతకలేమండి. ఆయనతోనే మన బ్రతుకంతా. మనం తింటున్నాము, మనం మంచిగా ఉంటున్నాము, హ్యాపీగా లగ్జూరియస్గా జీవిస్తున్నామంటే అది కేవలం ఆయన భిక్ష, ఆయన కృప, అంతే తప్ప ఆయనకు వేరుగా ఉండి మనం చేసేది ఏదీ లేదు. ఆయనకు లోబడదాం, ఆయన కొరకు బ్రతుకుదాం, పరలోక రాజ్యంలో చేర్చబడదాం. పరలోక రాజ్యంలో బహా బల నమ్మకమైన దాసుడా దాసురాలా అని అనిపించుకొని ఆయన ఎదుట మనము కౌగిలించుకొని ముద్దు పెట్టుకునేవారుగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. జిమ్గల దేవుడా, సజీవముగల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు ద్రాక్షవల్లిగా ఉన్నారు, మేము తీగలుగా ఉన్నాం ప్రభువా. మీతో మేము అంటుకట్టబడేవారుగా ఉంటాను, మాకు మీరు సహాయం చేయండి. మీకు వేరుగా ఉండి మేము ఏమి చేయలేము నాన్న. అయ్యా, మీకు ఇష్టంగా మేము బ్రతకడం మాకు నేర్పించి మీ రాజ్యంలో మేము మీతో పాటు ఉండే భాగ్యం వలసిందిగా వేడుకుంటున్నాం. నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.